మిత్రులందరికీ, తర్వాత ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ అందరికీ అందరికి thanks చెప్తున్నాను. యాక్చువల్గా మేము ఈ ఆయ్ మూవీ సక్సెస్ టూర్ మొత్తం రాయలసీమ అంతా తిరుగుతూ కర్నూలు, కడప, చిత్తూరు వెళ్ళి ఇటు nellore దగ్గరికి వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా చాలా మంచి స్వాగతం పలికారు మా అర్జున్ గారి నేతృత్వంలో. ఈయన వీళ్ళందరికీ ఈయన అర్జున్ గారు చాలా thanks చెప్తున్నాము. మీరు ఈ సినిమాని థియేటర్కి వెళ్ళి చూడండి, చూసిన వాళ్ళు పది మందికి చెప్పండి, థియేటర్కి వెళ్ళి ఈ సినిమాని ఎంకరేజ్ చేయండి. ఎందుకంటే నవ్వుతూ పది మందితో చూస్తుంటే సినిమా యొక్క మీరు ఆ హ్యాపీనెస్ మీరు ఎంజాయ్ చేయగలరు. లాస్ట్ ఒక ఇరవై నిమిషాలు వచ్చే ఎమోషన్ కూడా మీరు మంచిగా హ్యాపీగా ఫీల్ అవుతూ, ఎమోషన్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ బయటికి రండి, బయటకు వస్తారు. ఈ సినిమా ఇంత సక్సెస్ చేసినందుకు తెలుగు ప్రేక్షకులందరికీ, nellore ప్రజలందరికీ thank you. ఆయ్ మా కసిరెడ్డి రాజ్ కుమార్ గారు మాట్లాడతారు, సుబ్బు క్యారెక్టర్.
చాలా thanks అండి ఇక్కడికి వచ్చినందుకు. ఆ, మా సినిమా ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రిలీజ్ అయింది. థియేటర్స్ బ్రహ్మాండంగా నడుస్తుంది. అందరూ తప్పకుండా వెళ్ళి చూడండి. మేము ఆల్రెడీ ఒక సక్సెస్ టూర్లో ఉన్నాము.
మొదటగా కర్నూలు దగ్గర నుంచి కడప, కడప నుంచి తిరుపతి, తిరుపతి నుంచి ఇప్పుడు nellore రావడం జరిగింది. చాలా బాగా ఫ్యాన్స్ అందరూ, బాగా ఫ్యాన్స్ అందరూ మాకు సహకరిస్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా మా వెనకాల వస్తున్నారు. చాలా మంచి సక్సెస్ పొందుగా పొందాం మేము ఈ సినిమాతో. నంబరే రెండు కోట్ల ఇరవై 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 లక్షల దాకా వచ్చిందండి.
రెండు కోట్ల ఆ, అంతే
So we are very happy. Audience అందరికీ, తెలుగు ప్రేక్షకులందరికీ thank you very much మా సినిమా సక్సెస్ చేసినందుకు, ఇలాంటి ఒక మంచి కంటెంట్ ఉన్న సినిమా ఇచ్చినందుకు మా డైరెక్టర్ అంజి గారికి అసలు sir thank you so much sir.
only gross.
Thank you sir.
అలాగే అర్జున్ ఇక్కడ ఎరక్కొట్టేశాడు. మేము రాగానే ఒక మంచి పండగ వాతావరణ వాతావరణం ఏర్పడింది. Thank you very much Arjun, thank you రా. యా thank you అండి, thank you very much
భవిష్యత్తులో ఎన్టీఆర్ గారితో ఏమైనా ప్రాజెక్ట్
sir. మొన్నే ఒకళ్ళు వెళ్ళి అడిగితే చెప్పాను సార్, దేవర ముంగిట నువ్వెంత అని ఒక పాట వచ్చింది కదా, అలానే ఫీల్ అవుతాను నేను ఎప్పటికీ ఆయనతో కలిపి చేయాలి అంటే సినిమా. సో ఆయన ఎక్కడో, నేను ఇంకా ఆ స్థాయికి వెళ్ళాలని కోరుకుంటున్నాను. కాకపోతే ఆయన ఎక్కడో అండి. యా అండి సార్ ఇది రెండోది sir.
ఎన్నో మూవీ Mad
Yeah Mad next Mad two చేస్తున్నానండి. అది ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. దిస్ ఇదే ఇయర్లో రిలీజ్ అవుతుంది. యా మ్యాడ్ టూ.
ఎన్టీఆర్ అభిమానులతో ఏమైనా సందడి చేసే అవకాశం ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడే?
ఏ అర్థం కాలేదండి.
సపరేట్గా ఎన్టీఆర్ అభిమానులతో ఏమైనా కలిసే సందర్భం ఏమైనా ఉందా?
అవునండి, మేము కర్నూలు నుంచి వస్తున్నాం కదా, కర్నూలులో కూడా బాగా బావగారి ఫ్యాన్స్ అందరూ వచ్చారు. అలానే కడపలో వచ్చారు. అండ్ then తిరుపతిలో అయితే అసలు మామూలు హడావిడి చేయలేదు. ఆల్మోస్ట్ నాకే భయం వేసింది. సో వాళ్ళ ఫ్యాన్స్ ఎప్పుడు నాకు తోడుకున్నారు. Thank you very much అండి మీ అందరికీ.
ఇక్కడ కూడా విజిట్ చేస్తాను థియేటర్స్ విజిట్
ఇప్పుడు కూడా
అలా
చేస్తాను.
థియేటర్కి వెళ్తాం.
అలాగే ఇక్కడ కూడా థియేటర్కి వెళ్ళబోతున్నాం అండి మేము ఇప్పుడు.
S two mall S two
S two S టూకి వెళ్ళబోతున్నాం. సో ఏ ఏ టైం Four ఓ క్లాక్కి వెళ్ళబోతున్నాం అండి.
four.
యా
ఓకే, thank you అండి.
All fans here, Nithiin fans, N T R fans, thank you so much for making this happen. ఈ సినిమా నేను చూశాను, I felt very happy. నిజంగా చాలా అంటే చాలా బాగుంది ఈ సినిమా. ఈడు నాకు చాలా బెస్ట్ ఫ్రెండ్, ఈడు కోసం నేను ఇదంతా అరేంజ్ చేయడం జరిగింది. సో ఏం చెప్పాలి, ఏ సినిమా is very good, cinema చాలా బాగుంది.
సినిమా గురించి చెప్పరా?
అండ్ కంగ్రాచులేషన్స్ బావా, thank you,
Thank you బా,
ప్రతి ఒక్కరు థియేటర్కి వెళ్ళి cinema
thank you for coming.
thank you,
Yeah, అందరూ థియేటర్కి వెళ్ళి సినిమా చూడండి, ఎంజాయ్
థియేటర్కి వెళ్ళి సినిమాని చూడండి.
ఆయన ఇక్కడ స్క్రిప్ట్ రాస్తున్నాడు.
చేయండి, మనోడికి మంచి పుష్ ఇవ్వండి. That's all, thank you.
Thank you.
thank you అండి.
Thank అర్జున్ గారు ఏర్పాటు చేసింది చూస్తుంటే కొంచెం భయం వేసింది ఫస్ట్.
ఊహించలేదు.
ఆ, చాలా హార్డ్లీ welcome పలికారండి. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు నితిన్ గారు చెప్తుంటే ఒకసారి అక్కడ మనం తట్టుకోలేము, వేరే లెవెల్లో ఉంటుందని అక్కడ తిరుపతి నుంచి చెప్తాను అన్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తుంటే అసలు మెంటల్ వచ్చింది కరెక్ట్గా చెప్పాలంటే. ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ అందరూ అసలు ఇక్కడ సెలబ్రేషన్ చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది. ఆ, నేను నితిన్ గారితో చేయడం చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ టైం చెప్పాలంటే ఇలాంటిది చూసి. అందరికీ చాలా చాలా thanks అండి. సినిమాని అందరూ చూడండి, ఖచ్చితంగా మీ అందరికీ నచ్చుతుంది. Thank you అండి. మాట్లాడండి.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.